కురుస్తున్న భారీ వర్షాలకు ధర్పల్లి మండలంలో వాగులు పొంగి పొర్లుతుండగా చెరువులు నిండు కుండలా దర్శనమిస్తున్నాయి. ధర్పల్లి మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు, వాగులు నిండు కుండలా దర్శనమిస్తున్నాయి. రామడుగు ప్రాజెక్టులోకి ఎగువ నుండి భారీగా నీరు రావడంతో డ్యాం నుండి పొంగి పొర్లుతుంది. రామడుగు ప్రాజెక్టును జిల్లా అడిషనల్ కలెక్టర్ అంకిత్ సందర్శించారు. అనంతరం వాడి ఓనాజీపేట్ గల వంతెనను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ బాలకృష్ణ, తహసీల్దార్ మాలతి తదితరులున్నారు.